అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం రీత్యా ఓ వ్యక్తి దైవ సందేశహరుల సన్నిధికి వచ్చి, దైవ ప్రవక్త, నేను మంచి పనులే చేస్తున్నానో చెడు పనుల్లోనే మునిగి ఉన్నానో తెలుసుకోవటం ఎలా అని ప్రశ్నించాడు. దానికి ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: నీ పొరుగువారు నిన్ను గురించి నీవు మంచి పనులే చేస్తున్నట్లు పలికితే నీవు నిజంగా మంచి పనులే చేస్తున్నట్లు గ్రహించు. నీవు చెడ్డ పని చేస్తున్నట్లు వారన్నట్లు నీవు విన్నట్లయితే నిజంగానే నీవు చెడ్డ పనుల్లో పడ్డావని తెలుసుకో. సోదర మహాశివులారా, ఇక్కడ పొరుగువారంటే ఏ విధంగా ఏ స్థాయినైనా సరే పొరుగున ఉన్నవారని, సమీపాన ఉండేవారని అర్థం. వీధిలో ఇంటి ఇరుగు పొరుగువారు కావచ్చు, స్కూల్లో పొరుగువాడు, ప్రయాణంలో పొరుగువాడు కావచ్చు. వారందరూ పొరుగువారి కిందే లెక్క. అంటే సమీపాన ఉంటూ మనం చేసే ప్రతి పనిని కానగలిగిన వారు, దాని ప్రభావానికి గురయ్యేవారు అన్నమాట. వారి సాక్ష్యం అందరికంటే బలవత్తరమైంది, విశ్వసనీయమైనది. అయితే స్వయంగా సాక్ష్యం పలికే వారి మనస్తత్వమే పాపభూయిష్టమై, తిరస్కారప్రాయమై, కలుషితమై ఉంటే వారి సాక్ష్యం లెక్కలోకి తీసుకోకూడదు. సోదర మహాశివులారా, మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.